రోటీకి, చపాతీకి, పలావ్కి సింపుల్గా టేస్టీగా మసాలా పన్నీర్ కర్రీ రెడీ చేసుకుందాం ఈ వీడియోలో. హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome back to my channel. ఇప్పుడు మసాలా పన్నీర్ కర్రీ కావాల్సిన పదార్థాలు. ముందుగా పావు కేజీ పన్నీర్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న మీడియం సైజులో పీసెస్లా కట్ చేసుకోవాలి పన్నీర్ని. చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా కట్ చేశానో. ఇప్పుడు ఈ పన్నీర్ని ఫ్రై చేసుకోవడానికి గ్యాస్ ఆన్ చేసుకొని రెండు టీ స్పూన్ల నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ని వేసుకొని ఇప్పుడు అందులోనే వన్ టీ స్పూన్ ఉప్పు, పసుపు, వన్ స్పూన్ కారం వేసుకొని పన్నీర్ని ఇలా నూనెలో ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా కొంచెం ఫ్రై అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువగా ఫ్రై అయితే లబ్బర్లాగా సాగుతాయి కాబట్టి పన్నీర్ని ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా ఉంచుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు ఇదే కళాయిలో మూడు మీడియం సైజు టమాటాలు తీసుకొని ఇలా మజ్జిగని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిగడ్డ ముక్కలు ఒకటి వేసుకొని అందులోనే నాలుగు పచ్చిమిర్చి మజ్జిగని తుంచి వేసుకొని ఈ మూడింటిని మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టి వీటన్నిటిని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత చూడండి ఫ్రెండ్స్, ముక్కలు అన్నది ఈ విధంగా మగ్గాయి కదా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి కళాయి దించి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోనే యాలుక్కాయ, లవంగాలు, దాల్చిన చెక్క కొన్ని వేసుకొని అల్లం ముక్కలు కొన్ని, ఎల్లిపాయలు కొన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నానబెట్టుకున్న హాఫ్ కప్పు జీడిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే నూనెలో మగ్గించుకున్న ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి ముక్కలన్నిటిని వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసి కళా పెట్టుకొని మూడు టీ స్పూన్ల నూనె, ఇందులోనే బిర్యానీ దినుసులు కొన్ని వేసుకొని అందులోనే వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే ఫ్రై చేసి గ్రైండ్ చేసుకున్న టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి పేస్ట్ని మొత్తం వేసుకొని వన్ టీ స్పూను కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకొని అల్లం ఎల్లిపాయలో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు ఇలా తిప్పుకుంటూ రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీర్చుండి ఫ్రెండ్స్, గ్రేవీ అన్నది ఈ విధంగా ఉన్నది కదా. ఇప్పుడు కూర గ్రేవీకి తగ్గట్టు తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నేనైతే ఒక లోటా నీళ్లు పోసుకున్నాను ఫ్రెండ్స్. పోసుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా కలిసేలా కలుపుకొని అందులోనే హాఫ్ కప్పు పెరుగు వేసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి.
చూడండి, ఈ విధంగా కలిపాను కదా. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే నూనెలో ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్ని మొత్తాన్ని వేసుకొని గరిటె సహాయంతో మొత్తం కలిసేలా కలుపుకుంటూ గ్రేవీ అనేది చిక్కబడేంత వరకు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి.
రెండు నిమిషాల తర్వాత అందులోనే వన్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala powder వేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే జీడిపప్పు అనేది అడుగంటుతుంది కాబట్టి ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఒక ఐదు నిమిషాలు గ్రేవీ అనేది చిక్కబడేంత వరకు ఉంచుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ అన్నది ఈ విధంగా ఉంటే చాలు. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవటమే. సింపుల్గా టేస్టీగా పన్నీర్ మసాలా కర్రీ ఈ విధంగా రెడీ చేశాను ఫ్రెండ్స్. ఈ రెసిపీ రోటీల్లోకి, చపాతీల్లోకి, పలావ్లోకి రుచి చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మళ్ళీ కలుద్దాం. Bye bye, take care. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, రుచి చాలా చాలా బాగుంటుంది.